హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో చాలా క్విక్గా ఈజీగా అయిపోయే ఒక మంచి ప్రోటీన్ ఫుడ్ రెసిపీని చూపించబోతున్నాను. చికెన్తో చికెన్ టిక్కాని, అది కూడా ఎయిర్ ఫ్రైయర్లో చేయబోతున్నాను. సో చాలా ఈజీ అండి, ఎవరైనా అలా చేసేయచ్చు. ఈ రెసిపీ అయితే మనకు పని ఎక్కువగా ఉండదు, అలాగే తొందరగా అయిపోతుంది, ఇంకా టేస్టీగా కూడా ఉంటుంది. సో చికెన్ టిక్కా కోసం ముందుగా బోన్లెస్ చికెన్ని హాఫ్ కేజీ తీసుకున్నాను. చికెన్ టిక్కా కోసం చికెన్ పీసులు మరీ చిన్నగా కాకుండా మరీ పెద్ద సైజులో కాకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఉండాలండి. సో ఈ చికెన్ని ఒక రెండు మూడు సార్లు వాటర్తో బాగా కడుక్కోవాలి. ఇలా కడిగిన తర్వాత ఈ బౌల్ని పక్కకు పెట్టేసి మిక్సింగ్ కోసం ఇంకొక బౌల్, పెద్ద సైజుగా ఉన్న బౌల్ని ఒకటి తీసేసుకొని అందులోకి మూడు టీ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేస్తున్నాను. మరీ పుల్లటి పెరుగు కాకుండా నార్మల్గా ఉండే పెరుగుని తీసుకోండి. అలాగే అందులోకి రెండు టీ స్పూన్ల కారం, చిటికెడంతా పసుపు, పావు టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే హాఫ్ టీ స్పూను గరం మసాలా, ఒక టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కొంచెం లెమన్ జ్యూస్ని, ఒక టీ స్పూన్ వరకు లెమన్ జ్యూస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేయాలి. ఇలా విస్కర్తో కానీ, విస్కర్ లేకుంటే చేయితో లేదంటే స్పూన్తో అయినా బాగా మిక్స్ చేసుకోండి. అన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేస్తున్నాను. ఆయిల్ యాడ్ చేయడం వల్ల చికెన్ ఇంకొంచెం టేస్టీగా ఉంటుందండి. ఎయిర్ ఫ్రైయర్లో ఆయిల్ అవసరం లేదు, కానీ కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తే ఏంటంటే చికెన్ మరీ ఆయిల్ వేయకపోతే ఏంటంటే ఇట్లా గట్టి గట్టిగా ఉంటుంది. కాబట్టి కొంచెం ఆయిల్ని యాడ్ చేస్తే కొంచెం జ్యూసీగా చికెన్ మంచిగా ఫ్రై టేస్ట్ కూడా బాగుంటుందని కొంచెం ఆయిల్ని యాడ్ చేశాను. మీరు అవసరం లేదనుకుంటే యాడ్ చేయకపోయినా బాగానే ఉంటుంది. సో ఆ తర్వాత ఇందులోకి మనం ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న చికెన్ ముక్కలన్నింటినీ వేసుకొని వాటర్ ఏమీ రాకుండా ముక్కల్ని మాత్రమే వేసుకోండి. చికెన్ ముక్కలు వేసిన తర్వాత ఇలా చేయితో బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కలకి ఎంత బాగా పట్టేలాగా కొంచెం చేతులతో రబ్ చేస్తున్నట్టు చేస్తూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా మిక్స్ చేయండి. అప్పుడే చికెన్ ముక్కలకి మసాలాలన్నీ కూడా బాగా పడతాయి. అంతేనండి, ఇంకా ఇందులోకి ఏమీ వేయాల్సిన అవసరం లేదు. చికెన్ టిక్కా కోసం ఇవి సరిపోతాయి. సో ఇలా బాగా మిక్స్ చేసేసిన తర్వాత మూత పెట్టేసి రెండు మూడు గంటలు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇంకా ఎక్కువసేపు పట్టినా పర్లేదు, కానీ కనీసం రెండు గంటలన్నా పెట్టాలి. అప్పుడే మనకి చికెన్ ముక్కలు బాగా టేస్టీగా జ్యూసీగా బాగుంటాయి. మ్యారినేషన్ ఎంతసేపు చేస్తే మనకి చికెన్ టిక్కా అంత టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ ఇలాంటి ఒక బౌల్ కానీ బాక్స్ కానీ తీసుకొని అందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోకి ఇలాంటి స్టిక్స్ని మీ దగ్గర ఉంటే యూస్ చేయండి. స్టిక్స్ లేదంటే డైరెక్ట్గా కూడా ఎయిర్ ఫ్రైయర్లో పీసెస్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ ఉన్నాయి కాబట్టి స్టిక్స్ని యూస్ చేస్తున్నాను. వీటిని వాటర్లో వేసేసి నాననివ్వండి. ఆ తర్వాత మనం మ్యారినేషన్ చేసి పెట్టుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయండి. నేను ఒక రెండు మూడు గంటల పాటు పెడదాం అనుకుంటున్నాను. మీరు ఎర్లీగా మార్నింగే మ్యారినేషన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టారంటే తినే టైంకి మీకు మంచిగా రెండు మూడు గంటల టైం పడుతుంది, మంచిగా చికెన్ మ్యారినేట్ అవుతుంది. సో ఇది రెండు గంటల తర్వాత చూపిస్తున్నాను.
రెండు గంటల తర్వాత ముందుగా మనం వాటర్లో స్టిక్స్ని నానబెట్టుకున్నాం కదా, సో ఇప్పుడు ఈ స్టిక్స్ని తీసుకొని చికెన్ ముక్కల్ని వీటికి ఒక్కొక్కటిగా గుచ్చుకోవాలి. ఈ స్టిక్స్ని వాటర్లో ఎందుకు నానబెట్టాలి అనే డౌట్ వచ్చి ఉంటుంది కదా. ఎందుకు అంటే చికెన్ పీసెస్ని వాటికి పెట్టినప్పుడు మళ్ళీ మనం వాటిని ఫ్రై అయిన తర్వాత తీసుకొని తినేటప్పుడు ఈ చికెన్ పీసెస్ వాటికి పట్టుకోకుండా, అంటే గట్టిగా ఉండకుండా ఫ్రీగా వచ్చేస్తాయి మళ్ళీ వాటి నుంచి తీసేటప్పుడు. సో అందుకని వాటర్లో నానబెట్టుకోవాలి. అలాగే మనం హీట్లో పెడుతున్నాం కదా, ఆ స్టిక్స్ కూడా వేడిగా అవ్వకుండా, మాడిపోకుండా, బ్రేక్ అవ్వకుండా ఉంటాయి వాటర్లో నానబెట్టడం వల్ల. అందుకని స్టిక్స్ని కొంచెం నానబెట్టుకుంటే బాగా వస్తాయి. ఆ తర్వాత ఈ చికెన్ ముక్కల్ని ఈ స్టిక్స్కి ఒక్కొక్కటిగా ఆ స్టిక్స్కి ఎన్ని పడతాయో అన్ని పీసుల్ని గుచ్చుకోండి. పీసులు మరీ పెద్దగా ఉన్నట్లయితే ఆ చికెన్ ముక్కని ఇలా ఫోల్డ్ చేస్తూ దగ్గరికి చేసుకొని ఆ స్టిక్స్కి గుచ్చుకోండి. అంతే అండి. ఇలాగే చికెన్ ముక్కలన్నింటినీ ఈ స్టిక్స్కి గుచ్చేసుకొని ప్లేట్లోకి తీసుకోండి. ఈ హాఫ్ కేజీ చికెన్కి నాకు ఐదు స్టిక్స్ అయితే పట్టాయండి. వీటిని ఒక పూట ఒక ఇద్దరు మనుషులు హ్యాపీగా తినేయచ్చు. ఇంకా ఎక్కువగా మెంబర్స్ ఉన్నారు అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీలో చికెన్ని తీసుకోవాలి. ఇద్దరు అడ్జస్ట్ చేసుకుంటే ముగ్గురు అయితే తినేయచ్చు ఒక పూటకి మాత్రమే. మరీ ఇష్టంగా తినే వాళ్ళకైతే ఇవి ఇద్దరికి కూడా సరిపోదు, ఇంకా ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్ ట్రేని తీసుకొని అందులోకి కొంచెం ఆయిల్ని బ్రష్ చేసుకోవాలి. ఏంటంటే ఇలా ఆయిల్ బ్రష్ చేయడం వల్ల ఈ చికెన్ ముక్కలు ఆ ట్రేకి పట్టుకోకుండా ఫ్రీగా వచ్చేస్తాయి ఫ్రై అయిన తర్వాత. సో అందుకని కొంచెం ఆయిల్ని గ్రీస్ చేసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా తీసుకొని ఈ చికెన్ పీసెస్ని అందులోకి ప్లేస్ చేసుకోవాలి. మరి దగ్గర దగ్గరికి కాకుండా ఒకదానికొకటి టచ్ అవ్వకుండా దూరంగా, కొంచెం దూరంగా ఉండేటట్టు పెట్టుకోవాలి. దగ్గరికి అవుతే ఏంటంటే అంత అంటుకొని పోతాయి. అందుకని కొంచెం దూరం, కొంచెం గ్యాప్ ఇస్తూ ప్లేస్ చేసుకున్న తర్వాత ఎయిర్ ఫ్రైయర్లోకి ట్రైన్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఎయిర్ ఫ్రైయర్లో టెంపరేచర్ అండ్ టైంని సెట్ చేసుకోవాలి. ఇది వన్ ఎయిటీ డిగ్రీస్ పెట్టుకోవాలండి. ఇందులో ఆల్రెడీ వన్ ఎయిటీ డిగ్రీస్ చూపిస్తుంది. ఇప్పుడు టైం టైం సెట్ చేసుకోవాలి. నాకు ఫిఫ్టీన్ మినిట్స్ చూపిస్తుంది కదా, దీన్ని ఇంక్రీజ్ చేయాలి. Twenty minutes twenty minutes one eighty degrees అంతే సరిపోతుంది. ఇలా సెట్ చేసుకున్న తర్వాత అంతే, ఇంకా మీరు ఏమైనా పని ఉంటే చేసుకోండి. ఈ టైం అయ్యేలోపు టెన్ మినిట్స్ అయిన తర్వాత కావాలి అనుకుంటే ఒకసారి బయటికి తీసి చెక్ చేసుకోండి ఎలా ఫ్రై అయ్యాయి అనేది. చూడండి, ఇంకా ఇవి ఫ్రై అవ్వాలి, హాఫ్ వరకు ఫ్రై అయ్యాయి. కావాలి అనుకుంటే రివర్స్ చేసుకోండి. నేనేం రివర్స్ చేయట్లేదు, మళ్ళీ కొంచెం ఆయిల్ని పైన బ్రష్ చేస్తున్నాను. ఆయిల్ బ్రష్ చేయడం వల్ల ఇంకొంచెం మంచిగా ఫ్రై అవుతాయని కొంచెం ఆయిల్ని బ్రష్ చేసుకుంటున్నాను. మీకు ఆయిల్ అవాయిడ్ చేయాలి అనుకుంటే మీరు స్కిప్ చేయండి. మళ్ళీ ట్రేని ఎయిర్ ఫ్రైలో పెట్టేసి రిమైనింగ్ టెన్ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వండి.
ఓకే అండి, మనం సెట్ చేసిన టైం అయితే అయిపోయింది. ట్వంటీ మినిట్స్ అయిపోయింది. ఎయిర్ ఫ్రైయర్ ఆఫ్ అయిపోయింది కూడా. చూడండి, సరిపోయిందండి ట్వంటీ మినిట్స్ ఇవి ఫ్రై అవ్వడానికి. ఇంతకన్నా ఎక్కువ ఫ్రై అయితే ఇంకొంచెం నల్లగా కనిపిస్తాయి. పర్ఫెక్ట్గా చికెన్ టిక్కాస్ అయితే కుక్ అయిపోయాయి. అంతే, చూసారు కదా, లుక్ కూడా చాలా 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 బాగున్నాయి. తినడానికి కూడా ఇవి నిజంగా చాలా బాగున్నాయండి. తప్పకుండా ఈసారి మీరు ట్రై చేయండి. ఎయిర్ ఫ్రైయర్లో హెల్తీగా ఆయిల్ తక్కువ యూస్ చేసి మంచి ప్రో ప్రోటీన్ ఫుడ్ని తినాలి అనుకున్న వాళ్ళు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. చికెన్ పీస్ లోపల ఉడికిందా లేదా అనే చిన్న డౌట్ ఎవరికైనా ఉండి ఉంటుంది కదా, అందుకని తినేటప్పుడు వీడియో తీస్తున్నాను. చూడండి, చికెన్ ముక్క చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిందండి. గట్టిగా కూడా లేదు, చాలా సాఫ్ట్గా జ్యూసీగా ఉంది. చికెన్ చాలా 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 పర్ఫెక్ట్గా కుక్ అయింది. సో మీరు కూడా ప్రోటీన్ ఫుడ్ డైట్ చేసే వాళ్ళు మోస్ట్లీ ప్రోటీన్ ఫుడ్ తినాలి అనుకుంటారు కదా, సో వాళ్ళకైతే ఇలా లెస్ ఆయిల్తో చికెన్ చేసుకొని మంచి ప్రోటీన్ ఫుడ్ని అయితే తినేయచ్చు. మా ఇంట్లో కూడా డైట్ చేసే వాళ్ళు ఉన్నారు, అందుకోసమనే ఈ రెసిపీస్ అనమాట. చికెన్ రెసిపీస్, ఇంకా మంచి మంచి protein recipes, air fryer recipes ఇంకా మన ఛానల్లో వస్తుంటాయి. తప్పకుండా మన ఛానల్ని ఫాలో చేస్తూ ఉండండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.